Hi hello everyone, welcome back to Drithi Dairies. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఇవాళ మీకు ఒక మంచి useful video and informative video అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి ఒకటి వీడియో, మల్టిపుల్ పర్పస్ బాక్స్ అని చెప్పేసి నేను. సో బాక్స్ అయితే చాలా చాలా బాగా యూజ్ అయింది నాకు. ఈ బాక్స్ అయితే నాకైతే 900కి వచ్చిందండి. నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఖచ్చితంగా పర్చేస్ చేయండి ఇదైతే, ఎందుకంటే ఇది చాలా చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్కరికి ఇది యూస్ఫుల్ అవుతుంది. చదువుకునే పిల్లలకి, స్టూడెంట్స్కి, అలాగే ఎలాంటి వర్క్ చేసినా, ఇప్పుడు టెంపుల్లో ఉండే వాళ్ళకైనా, అలాగే మన కుట్టు మిషన్ కుట్టే వాళ్ళకైనా, ఇంట్లో మన కిచెన్ స్టోరేజ్, హాల్లో స్టోరేజ్ బాక్సెస్, మల్టిపుల్ పర్పస్ అంటే చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేశానండి, ఒకసారి మీరు చెక్ చేయండి. అది opening video, unboxing video. So నేను వచ్చేసి బాక్స్ని నేను ఎలాగా యూస్ చేసుకున్నాను అంటే, ఇందులో మనకి 6 బాక్సెస్ వస్తాయన్నమాట టోటల్గా. మనం ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క ఐటెంకి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే వచ్చేసి నేను వీటిని మా బేబీ అయితే చాలాసార్లు ఓపెన్ చేస్తుంది, అందులో ఉన్న ఐటమ్స్ అన్ని తీసి కింద పడేస్తుంది. అలాగే ఒకవేళ ఏమైనా హార్మ్ఫుల్గా ఉన్నా కానీ కుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి కదండి, నోట్లో పెట్టుకుంటారు పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు కదా పాపం, మనమే కేర్ఫుల్గా చూసుకోవాలి వాళ్ళని. అందుకనే నేను వాటి నుండి తప్పించుకోవడానికి, అలాగే మనం ఏదైనా డోర్స్ ఓపెన్ చేయాలనుకున్నా పిల్లలకి మా డ్రెస్సింగ్ టేబుల్ కూడా బేబీ ఈజీగా ఓపెన్ చేసేస్తుందండి డోర్స్. అలాగే కిచెన్లో కూడా మనకి డోర్స్ ఓపెన్ అవ్వడానికి ఇవి ఈజీగా ఛాన్స్ ఉంటుంది, హ్యాండిల్తో పిల్లలు పట్టేసుకుంటారు. అలాంటి ఛాన్స్ వీలు కాకుండా నేనైతే ఇదైతే ఒకటి ఆర్డర్ చేశానండి అమెజాన్లో. మనకి చిన్నగా హుక్స్ అని చెప్పేసి చిన్న బెల్ట్ లాగా వచ్చేసి మనకి ఇది ఓపెనబుల్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగుంది, చాలా వర్క్ కూడా అవుతుంది, నాకు అంత వర్త్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ కాస్టే పడిందండి, 250 అలా పడింది అంతే. మనకి అంతకన్నా తక్కువే ఉన్నట్టుంది, 200 ప్లస్ ఉంది అంతే మనకి. సో ఇదేంటంటే మనకి ఇందులో మొత్తము 6 అండ్ 8 వచ్చాయన్నమాట మనకి బెల్ట్. ఇది మనం ఎలా పెట్టాలి అంటే చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మనకి సపరేట్ కవర్లో వచ్చాయన్నమాట ఒక్కొక్కటి. ఇది మనం ఓపెన్ చేసినట్లయితే ఒక 2 సైడ్స్ మనకి ప్లాస్టర్ ఉంటుందన్నమాట, డబుల్ టేప్ టైపు. దాన్ని మనం ఓపెన్ చేసేసి ఒక బాక్స్కి పైన ఇప్పుడు మన 2 డోర్స్ ఉన్నాయి కదండి, దానికి అటు ఇటు పెట్టేసేయాలన్నమాట. పెట్టేస్తే మనకి ఎలా వర్క్ అవుతుందంటే ఇది మనము అది ఓన్లీ మనకే తెలిసి ఉంటుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఫోర్స్ పెట్టి మనం ఈ బటన్ ప్రెస్ చేస్తేనే అది ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా మనకి 2 పార్ట్స్ ఇచ్చాడనమాట దీనికి, చూస్తున్నారు కదా. ఒక పార్ట్ ఏమో మనకి ఇలా బెల్ట్ లాగా ఉంటుందన్నమాట, ఇంకో పార్ట్ వచ్చేసి మనకి ఆ బటన్ పెట్టేలాగా ఉంటుంది. మీకు అర్థమవుతుంది, నేను మీకు ఆ మల్టీపర్పస్ బాక్స్కి పెట్టినప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇదైతే చాలా వర్త్ ఉందండి, ఇది కూడా అందరు కొనుక్కుంటారని నేనైతే అనుకుంటున్నాను. ప్రతి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం కంపల్సరీ ఇది ఉండాలండి, ఈ స్టిక్స్ అయితే, సేఫ్టీ పిన్స్ అయితే.
సో నేనైతే ఇప్పుడైతే నా మల్టిపుల్ పర్పస్ స్టోరేజ్ బాక్స్కి అయితే నేను సేఫ్టీ పిన్స్ కొన్నానని చెప్పాను కదండి, అవైతే పెట్టి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మనం ఇలాగ దాన్ని విడదీసేసి 2 ప్లాస్టర్స్ వస్తాయని చెప్పాను కదండి నేను. మనం ఇలాగ దాన్ని ప్లాస్టర్ని తీసేస్తే మనము పైన కింద ఒక బాక్స్కి పెట్టేస్తే అది మనకి డివైడ్ అయిపోతుంది అనమాట. మనం ఇలాగ బెల్ట్ ఓపెన్ చేసినప్పుడు కింది బాక్స్ కింది బాక్స్కి అలాగే ఉండిపోతుంది అనమాట. ఆ స్టిక్కర్ తీసేసి పెడతాం కదా మనము. సో ఇలాగ నేనైతే ప్రతి బాక్స్కి అయితే పెట్టానండి. మనం ఇలాగా ఇలా చాలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే టూ బాక్సెస్కి కలిపి ఒకటి పెట్టొచ్చు అనమాట. మనము పైదానికి పెట్టకపోయినా పర్లేదండి. సో ఇలాగైతే నేనైతే నా బాక్సెస్కి అయితే పెట్టుకున్నాను, చాలా యూస్ఫుల్ అవుతున్నాయి నాకైతే ఇవి. అలాగే మన కిచెన్లో కూడా ఇప్పుడు మా బేబీ అయితే రెగ్యులర్గా నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుందండి. సో ఎప్పుడు నేను కిచెన్లో ఉంటాను కాబట్టి ఫుడ్ అది ఇది ప్రిపేర్ చేస్తూ కిచెన్లోకి వచ్చేస్తుంది మా బేబీ. సో అలా డోర్స్ చేయడం కానివ్వండి, అలా చేసినప్పుడు బేబీకి ఇబ్బంది కాకుండా నేనైతే ఈ సేఫ్టీ బెల్ట్ అయితే పెడతానండి. అది నేను పిన్ చేసేస్తాను కాబట్టి మా బేబీకి ఇబ్బంది ఉండదు. ఇన్ కేస్ ఎప్పుడైనా నేను ఆ సేఫ్టీ పిన్ ఓపెన్ చేసినప్పుడు మా బేబీ వచ్చేసి ఓపెన్ చేసేస్తుంది అనమాట డోర్ అయితే. సో మెయిన్గా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇది కంపల్సరీ తీసుకోండి అండి, మీకు పక్కా యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే మల్టీపర్పస్ బాక్స్ని అయితే ఎలా యూస్ చేశానంటే మనకి రెడ్, బ్లూ, ఎల్లో, పింక్, అలాగే purple, violet colour, green colour వచ్చాయన్నమాట. నాకైతే అందరికీ ఇవే కలర్స్ వస్తాయండి. ఇందులో సేమ్ కలర్ కూడా ఉంది, ఒకటే కలర్. కాకపోతే నేనేంటంటే మల్టిపుల్ అంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను ఇండికేట్ చేయడానికి, మా బేబీకి కూడా కొంచెం చూడడానికి మంచిగా కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. సో నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. నేనైతే ఇందులో వచ్చేసి అయితే ఫస్ట్ బాక్స్లోనైతే అంటే మా బేబీకి ఎలాంటి ఇబ్బంది కాకుండా, ఇప్పుడు మా బేబీ కింద ఐటమ్స్ అన్నీ తీసేస్తుంది కదండి, మా బేబీ వాక్ చేస్తుంది 1.5 ఇయర్ కాబట్టి. సో నేను కింద అన్ని మా బేబీకి సంబంధించినవి పెట్టానమాట. సో నేను ఇప్పుడు పై సెల్ఫ్లో ఏం పెట్టానంటే మనకి రెగ్యులర్గా యూస్ అయ్యేది కోంబ కానివ్వండి, మన నార్మల్గా మనం మేకప్ అయ్యే రెడీ ఐటమ్స్ అనమాట. పౌడర్ కానివ్వండి, మనకి పౌడర్ బాక్స్, అలాగే ఫేర్ అండ్ లవ్లీ కోమ్స్, అలాగే నార్మల్గా పౌడర్ బాక్స్, అలాగే కొన్ని ఫ్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ అలా పెట్టుకున్నాను అనమాట నేను ఇంపార్టెంట్. సో నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి నేను అందులో ఏం చేశానంటే మనకి నార్మల్ ఎలక్ట్రిక్ సామాన్లకు సంబంధించి ఉంటాయి కదండి. నార్మల్గా అంటే మనం ఏమైనా అర్జెంట్ ఏదైనా పని పడ్డా రాసుకోవడానికి ఒక పెన్ను, పెన్సిల్, అలాగే ఒక బుక్, అంటే మనము నెలవారీ ఖర్చులు ఏదైనా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి అందులో ఒక ప్లాస్టర్ వచ్చేసి, సో ఇలాగా మనకి అందులో కవర్స్, మనకి డస్ట్బిన్ కవర్స్ ఇలా కొన్ని అయితే స్టోర్ చేసుకున్నానండి. సో ఇక థర్డ్ బాక్స్ వచ్చేసి అయితే మా హస్బెండ్కి ఇచ్చేసాను ఆ బాక్స్ అయితే. తనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి అందులో, సోప్స్ కానివ్వండి, అలాగే మనకి ఒడానీలు అంటే మనకి బాత్రూమ్కి సంబంధించిన ఐటమ్స్ అంటే బ్రష్లు కానివ్వండి, సోప్ బాక్సెస్ అలా ఉంటాయన్నమాట.
తర్వాత ఫోర్త్ బాక్స్లో వచ్చేసి మా బేబీకి సంబంధించిన సాక్సెస్ ఉంటాయి, కుల్లాస్ ఉంటాయి. మా బేబీకి ఆ పింక్ కలర్ బాక్స్ నుంచి సాక్సులు తెచ్చుకోమంటే కూడా తెచ్చుకోగలుగుతుందండి. అంటే మనల్ని ఇండికేట్ చేయడానికి కూడా ఈ బాక్స్ చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. కలర్స్ మనకి మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా పింక్ బాక్స్లో ఇలా ఉంది, బ్లూ బాక్స్లో ఇవి ఉన్నాయని మనకి ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఇక ఇంకో బాక్స్ వచ్చేసి అందులో నేను ఏం చేశానంటే మా బేబీ ఫస్ట్ అయితే నేను బేబీ సిరప్స్ అయితే వేసానండి అందులో. బట్ ఇక మా బేబీ అన్నీ తీసేస్తుంది పడేస్తుంది అని చెప్పేసి సిరప్స్ అందు నుంచి నేను షిఫ్ట్ చేసేసాను వేరే దగ్గర. లాస్ట్ బాక్స్లో వచ్చేసి నేను ఏం చేశానంటే నా జ్యువెలరీ అనమాట మొత్తము. ఎందుకంటే బేబీ కింది ఏమి కూర్చొని ఓపెన్ చేయదనమాట. పైన హైట్కి సంబంధించి నేను ఇలాగ బేబీ హైట్ చూసుకొని పైన అన్ని బేబీకి సంబంధించినవి కాకుండా నార్మల్గా బేబీ తీసుకున్న ఏం కాకుండా పెట్టుకున్నాను అనమాట. అప్పుడప్పుడు షిఫ్ట్ చేస్తూ ఉంటాను ఒకవేళ బేబీ ఐటమ్స్ తీసుకున్నా కానివ్వండి. సో ఇలాగనైతే లాస్ట్ బాక్స్లో అయితే నా జ్యువెలరీ పెట్టుకున్నాను. అందులో ear rings, chains, rubber bands, bangles అవన్నీ ఉంటాయన్నమాట. సో నేనైతే ఇలాగ ఒక బాక్స్లో వచ్చేసి అయితే చార్జర్స్, అలాగే హెడ్సెట్, అంటే 3 హెడ్సెట్స్ ఉంటాయండి ఇంట్లో, ఒకటి స్పేర్లో, ఒకటి నాకు మా హస్బెండ్కి. సో అలాగా 3 హెడ్సెట్, అలాగే చార్జర్స్. మెయిన్గా చార్జర్స్తోనే పెద్ద పంచాయతీ ఉంటుందండి మనకి. అవి ఎక్కడ పెట్టినా ఫోల్డింగ్ పోవడం కానివ్వండి అలా ఉంటుంది. కాబట్టి నేనైతే చార్జర్స్ అన్నీ మనం ఎప్పుడైనా మనకి కనెక్టర్ని తీసేసి పెట్టాలన్నమాట. అలా అయితేనే చార్జర్స్ మనకి ఎక్కువ రోజులు ఉంటాయి పోకుండా. సో ఇలాగ నేనైతే ఒక బాక్స్లోని చార్జర్స్, హెడ్సెట్, అలాగే ఏమన్నా పాత ఫోన్స్ ఉన్నా కానివ్వండి అలా పెట్టుకుంటాను అనమాట. ఎక్స్ట్రా మొబైల్స్ ఉన్నా కానివ్వండి.
ఇక మనం పిల్లలకు సంబంధించిన అయితే ఒక మనం ఈ సెట్ అంతా పిల్లలకే పెట్టాలనుకుంటే ఒక దాంట్లో టీ షర్ట్స్, ఒక దాంట్లో ప్యాంట్స్, అలా ఒక దాంట్లో బేబీ మెడిసిన్స్, అంటే బేబీకి అందుబాటులో లేకుండా పెట్టాలనుకుంటే మాత్రం బేబీకి మొత్తం సెట్ అవుతుందండి ఇదైతే ఒక దాంట్లో.
సో నేనైతే ఈ సెల్ఫ్లోనైతే బేబీకి సంబంధించి చెప్పాను కదండి, ఒక దాంట్లో డ్రెస్సెస్ పెట్టుకున్నాను, బేబీవి నైట్ సూట్స్ మార్నింగ్ వేయడానికి, అంటే సెట్కి సెట్ పెట్టుకున్నాను అనమాట. ఒక 10 జతలు అయితే పడతాయండి ఇందులో బాక్స్లో. సో నెక్స్ట్ వచ్చేసి డైపర్స్ కూడా ఒక 10-20 దాకా పడతాయండి మనం పెట్టేస్తే ఇందులో అడ్జస్ట్ చేసి మంచి కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ డైపర్స్ కూడా మ్యామీ పోకో ప్యాంట్స్ తీసుకుంటాను నేను మా బేబీకి, చిన్నప్పటి నుంచి ఇవే వాడుతున్నానని మంచి అబ్జర్వ్ ఉంటుంది అందులో. మంచిగా నైట్ అంతా మంచిగా హ్యాపీ స్లీప్ ఉంటుంది అనమాట పిల్లలకు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే వైప్స్ అంటే నేనైతే స్టార్టింగ్లో మా బేబీకి న్యూ బార్న్ ఉన్నప్పుడు హిమాలయ వాడేదాన్ని అనమాట. ఇక తర్వాత తర్వాత బేబీ పెద్దగా అవుతుంది కాబట్టి కొంచెం లెంతీగా ఉండాలని చెప్పేసి వైప్స్ నేనైతే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇందులో మదర్ స్ప్లాష్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అది ట్రై చేసి చూడండి అండి. సో నేనైతే తీసుకున్నానండి బంప్టమ్ అని చెప్పేసి 99% ప్యూర్ వాటర్ ఉంటాయి ఇందులో. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ ఒక సెల్ఫ్లో ఇది కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం వచ్చేసి ఆ బేబీకి సంబంధించి ఒక దాంట్లో సిరప్స్ పెట్టుకోవచ్చు నెంబర్ 1. నెంబర్ 2 ఏమో బేబీకి సంబంధించిన అంటే nail cutters, home and comb, hair అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట, హెయిర్ బ్యాండ్స్ అలాంటివి. సో నెక్స్ట్ దాంట్లో వచ్చేసి బేబీకి సంబంధించిన సాక్సెస్, కుల్లాస్, కర్చిప్స్ అలా పెట్టుకోవచ్చు. నెంబర్ 4 వచ్చేసి బేబీ డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు అండి. నెంబర్ 5 వచ్చేసి బేబీ డైపర్స్ పెట్టుకోవచ్చు. ఇక నెంబర్ 6 వచ్చేసి ఇలా వైప్స్ కానివ్వండి, అలాగే ఏమన్నా వెట్ మనకి ఉంటాయి కదండి చిన్న చిన్న కర్చిఫ్ టైపు, టవల్ టైప్స్ అలాంటివి కూడా ఇందులో పెట్టుకోవచ్చు అనమాట స్టోర్ చేసుకొని. సో నేనైతే ఇది పిల్లలకు సంబంధించి అయితే ఇలా యూస్ చేస్తున్నానండి.
సో నేనైతే ఇలా అన్నీ అయితే సర్దేసుకున్నానండి బాక్సెస్లో. చాలా చాలా విడ్త్ ఉంది, చాలా క్వాలిటీగా కూడా ఉందన్నమాట. నేను చెప్పాను కదండి నేను మీకు సేఫ్టీ బెల్ట్ అని చెప్పేసి, పిల్లలకి హామ్ కాకుండా వాళ్ళ చేతులు అందులో పెట్టేసుకొని వాళ్ళు క్లోజ్ చేసేసుకుంటారు కాబట్టి ఇలా మనం ఈ సేఫ్టీ బెల్ట్ అనేది మనము కిచెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే బెడ్రూమ్స్లో ఇలా ఏమన్నా డ్రాయర్స్, సెల్ఫ్స్లో ఏమన్నా ఉన్నా కానీ అంటే కబోర్డ్స్ ఇలా మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఏమన్నా మనకి డోర్స్ ఉన్నా కానివ్వండి అలా యూస్ చేసుకోవచ్చు. ఈ లింక్ కూడా నేను మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కంపల్సరీగా మీరు పర్చేస్ చేయండి అండి. ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. నేనైతే ఈ బాక్సెస్ అయితే నేను ఒక లైన్ వైజ్గా పెట్టుకున్నానండి మా రూమ్లో. ఫస్ట్ బీరువా కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మాది డబుల్ డోర్ అనమాట. సో బీరువా తర్వాత డ్రెస్సింగ్ టేబుల్, అలాగే ఈ స్టోరేజ్ బాక్సెస్ పక్కన మా అంటే క్లాత్ స్టోరేజ్ అంటే సెల్ఫ్ అనమాట. సో అందుకనే నాకు కొంచెము పాసిబిలిటీ లేదండి సపరేట్గా వీడియో తీయడానికి ఒక బాక్స్నే. సో అలా అందుకనే నేనైతే ఇలాగైతే తీస్తున్నానండి. కంఫర్టబుల్గా లేకపోయినా కానీ ట్రై చేస్తాను మన వ్యూవర్స్ అందరికీ, ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి, సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇలా నేనైతే ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి మల్టిపుల్ స్టోరేజ్ బాక్స్ని అయితే. నేను ప్రీవియస్ వీడియోలో కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఎలా మనము సెట్ చేసుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలని వీడియో అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా.
సో ఈ బాక్స్ అయితే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి, కంపల్సరీగా మీరు పర్చేస్ చేయండి. సో వీడియో అయితే నేను మన లేడీస్ అందరికీ, జెంట్స్కి కూడా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి useful videos, informative videos, creative videos కావాలంటే మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.